శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. గత వీడియోలో చెప్పినట్లుగా ఈ రోజు నుంచి మహాపాశుపత బంధ ఆలయాలు నాలుగిటిని ఒకదాని తర్వాత ఒకటిగా మీకు పరిచయం చేద్దామని ఈరోజు మొట్టమొదటి ఆలయంతో మొదలుపెట్టాం. వీటిని త్రిలింగ క్షేత్రాలను కూడా పిలుస్తారు. ఇవి మొత్తం 4: కొలకలూరు, నందివెలుగు, ఈమని, దుగ్గిరాల. ఈ 4 కూడా మంగళగిరి నుంచి తెనాలి వెళ్ళే దారిలోనే వస్తే మొత్తం 4 ఆలయాలు కూడా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్న ఈ ఆలయాలు కూడా మొట్టమొదటి ఇక్కడ శివప్రతిష్ఠ జరిగింది శ్రీ అగస్త్య మహర్షి చేత. మనందరికీ తెలుసు ఈ గాథ. అగస్త్య మహర్షి శిష్య ప్రశిష్యులతో కలిసి ఉత్తర భారతదేశం నుండి దక్షిణ భారతదేశానికి శివాజ్ఞ మేరకు వచ్చారని, ఇక్కడ చాలా కాలం నివసించారని, ఆయన ఇక్కడ తన నిత్య పూజ నిమిత్తం అనేక పుణ్యతీర్థక్షేత్రాలలో శివలింగాలను ప్రతిష్ఠించారని, వాటిని నిత్యం పూజించేవారిని ఆయన ఉన్నంతకాలం. ఆ తర్వాత ఆయన శిష్యులు కొందరు వాటిని పూజిస్తూ వాటిని శ్రీ అగస్త్యేశ్వర స్వామి లింగాలుగా పిలుస్తూ ఉన్నారు. ఈనాటికి కూడా మనం చూస్తే దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అదేవిధంగా తమిళనాడులో చాలా చోట్ల ఈ అగస్త్యేశ్వర స్వామి ఆలయాలు చాలా కనపడతాయి మనకి. ఆ విధంగా స్వామివారు శ్రీ లింగరాజు శ్రీ అగస్త్యేశ్వర స్వామిగా పిలువబడుతూ ఎన్నో క్షేత్రాల్లో పూజలు అందుకుంటున్నారు ఈరోజు కూడా. అనంతర యుగాల్లో ఏమైందంటే అనేక మంది రాజులు, పురాణ పురుషులు వీళ్ళంతా కూడా స్వామివారి సేవలో తరించారు, కైంకర్యాలు సమర్పించుకున్నారని తెలుస్తుంది. త్రిలింగ క్షేత్రాలకు పిలిచే ఈ 4 క్షేత్రాలలో 4 క్షేత్రాలు ఎలా ఉంటాయంటే, ధనుస్సు తెలుసు కదా, మన విల్లు మధ్యలో పట్టుకుంటాం, పైన ఒక కొన కింద ఒక కొన ఉంటుంది. ఈ రెండు కొనలకు కలిపి మనం వింటి తాడుని, అదే నారి అంటాం కదా, దాన్ని కడతాం. ఈ మధ్యలో పట్టుకొని నారిని సారిస్తే ఇట్లా ఒక రకమైనటువంటి ప్రత్యేకమైన విధానంలోకి వస్తుంది. దీనికి ఇక్కడ ఈ విల్లు ఇలాంటి భంగిమలో ఉన్న శివధనుస్సు, దీన్ని శివధనుస్సు అంటే శివధనుస్సు మనకి నంది వెలుగు ఆలయంలో కనపడుతుంది. మధ్యలోది మొట్టమొదటి కొలకలూరు, రెండోది నంది వెలుగు, మూడోది ఈమని, నాలుగోది దుగ్గిరాల. ఈ మధ్యలో ఉన్నటువంటి నంది వెలుగు ఆలయం గర్భాలయం పైన ఈ ధనుస్సు తాలూకు శిల్పం చెక్కబడి ఉంటుంది. ఇది శివధనుస్సు. పైన కొన కొలకలూరు, మధ్యలోది నంది వెలుగు, కిందది ఈమని. వింటి నారిని సాగిస్తే వచ్చే క్షేత్రం దుగ్గిరాల. ఇక్కడి నుంచి నారి సారించి బాణాన్ని అంటే శరాన్ని వదిలితే అది చేరవలసిన గమ్యం, ఆ లక్ష్యం ఏదైతే ఉందో అది ఇంద్రకీలాద్రి పర్వతం మీద ఉన్నటువంటి శ్రీ కనకదుర్గమ్మ ఆలయం. అక్కడ తపస్సు చేసినటువంటి అర్జునుడు.
అందుకే వీటికి అర్జునుడు పాశుపతంతో సహా అనేక అస్త్రాలు పొందడానికి సంబంధం కలిగి ఉంది అని చెప్తారు. ఈ విధంగానే వీటిని మహాపాశుపత బంధ ఆలయాలని పిలుస్తారు. అదేవిధంగా త్రిలింగ క్షేత్రాలు కూడా అని పిలుస్తారు. అందుకని మూడు లింగాలు అగస్త్య స్వామి పేరు మీద పిలుస్తున్నాయి కాబట్టి వీటిని త్రిలింగ క్షేత్రాలను కూడా పిలుస్తారు. ఈ మహాపాశుపత క్షేత్రాల్లో మొదటిది కొలకలూరు. త్రిలింగ క్షేత్రాల్లో ఈ కొలకలూరు చంద్రకళల శక్తిని కలిగి ఉన్నది అని తెలుస్తుంది. ఈ ఆయుధాలు లేదా అస్త్రాలు అనేక శక్తులు కలిగి ఉంటాయి. ఆ శక్తులను వాటి లోపలికి ఆవాహన చేస్తేనే వాటి ప్రభావం భయంకరంగాను, భీకరంగాను, చండ ప్రచండంగాను ఉంటుంది. శత్రు భయంకరంగా కూడా ఉంటుంది. ఈ క్రమంలోనే ఈ చంద్రకళ ప్రత్యేకమైన శక్తిని కలిగి ఉండటం వలన ఆయుధాలకు కావాల్సిన విధ్వంసక శక్తిని అందిస్తుంది. ఈ కొలకలూరుకి ఎలా వెళ్ళాలంటే గుంటూరు లేదా విజయవాడ పట్టణాల నుండి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న నందివెలుగు గ్రామానికి చేరుకుంటే అక్కడి నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది కొలకలూరు. ఒకప్పుడు ఈ ఊర్లో 100 కొలనులు ఉండేవంట. అందువలన కొలనుల ఊరు అని పిలిచేవారంట. అదే కాలక్రమంలో కొలకలూరుగా మారింది అంటారు. ఇక్కడ ఒక విషయం గమనించాలి. మహర్షులు, మునులు లేదా మహర్షులు, ఋషులు తమ నివాసాలను, ఆశ్రమాలను ఏం చేసేవాళ్ళంటే నీటి వనరులు ఉన్న ప్రాంతాలలో ఏర్పాటు చేసుకునేవాళ్ళు. జలం జీవం, మనందరికీ తెలిసిన విషయం అది. నిత్య పూజల నుండి ఆహారాది అవసరాలకు నీరు అత్యంత అవసరం కదా. అందువలన అలా వీరు నీటి తావున్న చోటే వీళ్ళ ఆశ్రమాలు, కుటీరాలు ఏదైనా ఏర్పాటు చేసుకునేవాళ్ళు. అలా అగస్త్య మహర్షి కూడా ఇక్కడ కొంతకాలం విడిది చేసి ఈ లింగాన్ని ప్రతిష్ఠించారని చెప్పి తెలుస్తుంది. కాలగతిలో సహజం కదా, ఏదైనా కూడా కొంతకాలానికి అది శిథిలమైపోతుంది. లింగము, ఆలయము అన్నీ కూడా భూమిలో కలిసిపోయాయి. ఆ కాలంలో సుమారు 11వ శతాబ్ద కాలంలో వెంగి చాళుక్య రాజులు ఈ ప్రాంతాన్ని పరిపాలించినప్పుడు ఆ రాజు ఆయన రాజరాజ నరేంద్రుడు, కిందసారి మనం ఇంకొక క్షేత్రంలో కూడా ఈయన ప్రస్తావన వచ్చింది. ఆయన వాడి కులగురువు వచ్చేసి అగస్త్య మహర్షి. వీరికి తమిళనాడును పరిపాలించిన చాళుక్య రాజులకి బాగా సంబంధ బాంధవ్యాలు, వివాహాది సంబంధ బాంధవ్యాలు కూడా ఉన్నాయని తెలుస్తుంది. 11వ శతాబ్దంలో ఈయన గత చరిత్ర తెలుసుకొని తన కుల గురువు అయినటువంటి అగస్త్య మహర్షి చేత ప్రతిష్ఠించబడిన లింగం అని తెలుసుకొని ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఆలయాన్ని నిర్మించారు. ఆ తరువాత 200 సంవత్సరాలకు కాకతీయ ప్రతాపరుద్రుని సేనాపతి అయినటువంటి శ్రీ సామయ వెంకం అనే ఆయన ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆలయం శిథిలావస్థలో ఉండడం గమనించి ఆయన ఆలయాన్ని పునర్నిర్మించి అనేక కైంకర్యాలు సమర్పించుకున్నారు. ఈ విషయాన్ని తెలిపే పాలీ భాష శాసనాలు ఇక్కడ చాలా లభించినాయంట. ఆ తరువాత మానూరి జమీందారులు కొంతకాలానికి ఆలయ నిర్వహణకు భూములు కూడా దానం ఇచ్చారని చెప్పి శాసనాలు వాటి ఆధారంగా మనకి తెలుస్తుంది.
ప్రస్తుతం దేవాలయం దేవాదాయ శాఖ వారి ఆధ్వర్యంలో ఉంది. ఆలయం చాలా సాదాసీదాగా ఉంటుంది. రాజగోపురం కానీ విరాట్ శిల్పాలు కానీ ఏమీ కనపడవు. ఒక పెద్ద రథం మాత్రం, నిలువెత్తు రథం చాలా పెద్దగా ఉంటుంది. అది ఆలయం బయట మనకు కనపడుతుంది. అదేవిధంగా పురాతన శివాలయాలలో నాగారాధన విశేష ప్రాధాన్యత కలిగి ఉన్నది అని తెలిపే 5 తలల నాగశిల్పం పాత ఆలయంలో ఉండేదనుకుంటా ఇది. దాన్ని వెలుపల పెట్టారు ఈ నవగ్రహ మండపం పక్కనే. ధ్వజస్తంభం వద్ద పురాతన నందులు ఇవన్నీ కూడా అంతకుముందున్న ఆలయంలో లభించినవి ఇవన్నీ. ప్రదక్షిణాపదంలో పాత ఆలయంలో ఉన్న శిల్పాలు కూడా చూడొచ్చు. ద్విముఖ లింగం ఒకటి కనపడుతుంది. మహేశ్వరుడు విగ్రహ రూపంలో కాళికాదేవి విగ్రహాలన్నీ చాలా గమ్మత్తుగా ఆ రోజుల నాటి ఆచార వ్యవహారాలు, విగ్రహారాధన గురించి కూడా తెలుపుతాయి మనకి. అదేవిధంగా పక్కనే శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయం నూతన ఆలయంగా పేర్కొనాలి. అదేవిధంగా ముఖమండపానికి అనుసంధానంగా 3 సన్నిధులు కనపడతాయి వరుసగా. దాంట్లో ఒక దాంట్లో శ్రీ వీరభద్రస్వామి, అటుపక్క దాంట్లో శ్రీ పార్వతీదేవి ఉంటే, మధ్య ఆలయంలో శ్రీ అగస్త్యేశ్వర స్వామి శ్వేతవర్ణ లింగం, అంటే తెల్లగా మెరిసిపోతుండే, చంద్రుడు తెలుపు, చంద్రుడి వెన్నెల తెలుపు. అదేవిధంగా స్వామివారు కూడా తెల్లగా దేదీప్యమానంగా మెరిసిపోతూ ఉంటారు. ఇక్కడ నుండి అద్భుతమైన చంద్రశక్తి అస్త్రాలకు చేరుకుందని చెప్తారు. దానివలన అమిత శక్తివంతమైన అస్త్రాలు అర్జునికి లభించాయని, వాటి మూలాన కురుక్షేత్ర యుద్ధంలో అతను విజయుడిగా నిలిచాడని చెప్పి కూడా అంటారు. కొలకలూరులో మరో 2 పెద్ద ఆలయాలు ఉన్నాయి. ఆ వాటికి వెళ్ళే ముందు మనం ఇక్కడ ఆలయ విశేషాలని మనం అర్చక స్వామి వారిని అడిగి తెలుసుకుందాం. స్వామి, కొంచెం ఈ ఆలయ విశేషాలు మాకు చెప్పగలరా? మనం అనుకుంటాం ఇవన్నీ చిన్న చిన్న ఊళ్ళు, ఇక్కడ ఏముంటాయిలే విశేషాలని. కానీ ఈ మధ్య నేను చూస్తూ ఉంటే చాలా విశేషమైనటువంటి ఆలయాలు కనపడినాయి గుంటూరు జిల్లాలో. చిన్న చిన్న పల్లెటూళ్ళలో కూడా 10వ శతాబ్దం, 11వ శతాబ్దం, కొన్ని ఊళ్ళల్లో అయితే 4-5 శతాబ్దాలు, 6వ శతాబ్దం నాటి పురాతన ఆలయాలు కూడా కనపడినాయి. అదేవిధంగా ఈ కొలకలూరు గ్రామంలో కూడా మరో 2 విశేష ఆలయాలు కనపడతాయి. 2 పెద్ద ఆలయాలు, చిన్న చిన్న వినాయకుడు ఆలయం, హనుమంతుడి విగ్రహాలు, ఇంకా గ్రామ దేవత ఆలయాలు, ఇవన్నీ మామూలుగా సహజంగా ప్రతి గ్రామంలోనూ కనపడతాయి. కానీ ఇక్కడ 2 విశేష ఆలయాలు కనపడతాయి. ఒకటి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైనటువంటి ఆలయం. అది ఈ అగస్త్యేశ్వర స్వామి ఆలయానికి కొద్ది దూరంలోనే కుడిపక్కల్లో సందు లోపలికి ఉంటుంది. ఇక్కడ కొంచెం ఎత్తులో ఉంటుంది ఈ ఆలయం. కింద అక్కడ ఒక భజనలు గట్రా జరుగుతూ ఉంటాయి. చాలా విశేషంగా ఉంది ఆలయం. ఒక పక్క అలివేలు మంగాదేవి, రెండో పక్క ఆండాళ్ళు కొలువైనటువంటి ఆలయం చాలా విశేషంగా ఉంటుంది. ఇక్కడ కూడా పెద్ద నాగ విగ్రహం కనపడుతుంది అక్కడ. రెండోది, ఇది కూడా ఈ మన వెంగి చాళుక్యుల కాలంలోనూ అంతకు ముందు నాటిదో అయి ఉండొచ్చు అని అనుకుంటున్నాను నేను. ఇది వచ్చేటప్పటికి శ్రీ కేశవ స్వామి సమేత రాజలక్ష్మి అమ్మవార్ల దేవాలయం. ఇది రెండోది అత్యంత పురాతనమైన ఆలయం. ఎందుకంటే ఇది పురాతనమైన ఎందుకంటున్నానంటే ఈ ఆలయాన్ని ఇందాక అగస్త్యేశ్వర స్వామి ఆలయాన్ని పునర్నిర్మించినటువంటి కాకతీయ సేనాధిపతి శ్రీ సోమయ్య వెంకంగారే పునర్నిర్మించారు 12వ 13వ శతాబ్దంలో సుమారుగా అని చెప్పి తెలుస్తోంది. అంటే అప్పటికే పునర్నిర్మించే పరిస్థితులు ఈ ఆలయం ఉందంటే అది అప్పుడే ఆలయం మనం గ్రహించుకోవాలి. చాలా పురాతనమైన ఆలయం, ఇప్పటికి చూసినా కూడా తెలుస్తుంది అది. ఆ స్తంభాలు, మండపాలు అవన్నీ చూస్తే ముందున్నటువంటి ఈ ముఖమండపం మాత్రమే కొత్తది, కానీ గర్భాలయాలు రెండు, ఆ వెనక పక్కన ఉన్నటువంటి మండపాలు ఇవన్నీ కూడా పురాతనమైనవి. చాలా విశేషంగా ఉంటుంది ఆలయం, చాలా గొప్పగా ఉంటుంది. అది కూడా ఈ అగస్త్యేశ్వర స్వామి ఆలయానికి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ శాసనం, పాలీ శాసనం, వీరు కాకతీయ ప్రభువులు, అంతకుముందు వేంగి చాళుక్యులు వీళ్ళంతా చేశారని ఎవరిదో ఆ శాసనం అయితే తెలియదు, కానీ అక్కడ ఒక శాసనం మాత్రం పాలీ భాషలో రాసిన శాసనం కనపడుతుంది ఆలయ ప్రాంగణంలో. బహుశా ఇది 11వ శతాబ్దంలో వెంగి చాళుక్య రాజులు వారే నిర్మించి ఉండొచ్చు ఈ ఆలయాన్ని. ఆ తర్వాత వీరు కాకతీయ సేనాధిపతి శ్రీ సోమయ్య వెంకం గారు వీరు పునర్నిర్మించి ఉండే అవకాశం ఉందని చెప్పేసి అని భావించడం తప్ప ఇంకో రకమైనటువంటి ఇంకో రకంగా ఇది జరిగే అవకాశం అయితే లేదని అర్థమవుతుంది మనకి. ఇక్కడి నుంచి చూడంగానే మనకి ఇక్కడ పక్కనే ఆంజనేయ స్వామి ఆలయం కూడా కనపడుతుంది ఇదే ప్రాంగణంలో స్వామివారికి ఎదురుగా. అంటే స్వామివారి ఆలయం తూర్పు ముఖంగా ఉంటుంది. ఆ తూర్పు ముఖానికి రెండు అంతస్తుల చిన్న రాజగోపురం కూడా ఉంటుంది ఇక్కడ, అదొక విశేషం. ఇదే ప్రాంగణంలో ఆంజనేయ స్వామి వారు కొలువై ఉంటారు. ఆంజనేయ స్వామి వారు స్వామి ముఖంగా అంటే పడమర ముఖంగా తిరిగి ఉంటారు. ఈయన్ని ప్రపత్తి స్వామి, ఆంజనేయ స్వామిని పిలుస్తారు. ప్రపత్తి అంటే ఆస్తి, అంటే ఒక వరం, గొప్ప సంపద. అది ఏదన్నా కావచ్చు, డబ్బే కావక్కర్లేదు, ఏ రకమైన సంపద. అదేవిధంగా స్వామి ప్రపత్తి భక్తులకు గొప్ప ఆస్తి. ఈయన దగ్గర ఏ కోరికైనా కోరుకొని ఈయనకి 41 రోజుల పాటు ఈయన ప్రదర్శనలు చేస్తే ఆ కోరిక నెరవేరుతుందంటారు. ముఖ్యంగా సంతానం లేని వారు ఇక్కడ స్వామివారి మొక్కుకొని 41 రోజులు దీక్షగా స్వామివారి ప్రదర్శనలు చేసి సంతానం పొందారన్నది స్థానికంగా చెప్పే మాట. ఈ రెండు ఆలయాల్లో కూడా శివరాత్రి పర్వదినం, అదేవిధంగా ఇంకా కార్తీక మాస పూజలు, శ్రావణ మాస పూజలు, ఇంకా వివిధ రకాలైనటువంటి హిందూ పర్వదినాలు, మన ఉగాది కానివ్వండి, ఇంకొకటి గణేష్ పూజ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, చాలా విశేషంగా చేస్తారు ఇక్కడ రెండు చోట్లను. ముఖ్యంగా అగస్త్యేశ్వర స్వామి ఆలయంలో శివరాత్రికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు చుట్టుపక్కల గ్రామాల నుంచి. అదేవిధంగా తొలేకాదశి కానీ మన ఇది దీనికి కానీ కూడా ఇక్కడికి చాలా విశేష సంఖ్యలో భక్తులు వస్తారు శ్రీ కేశవ స్వామి ఆలయానికి.
ఈ రెండు ఆలయాలు కూడా పక్కపక్కనే ఉంటాయి. ఈ రెండు ఆలయాలని తప్పనిసరిగా సందర్శించిన అవకాశం మనకి లభిస్తుంది. కొలకలూరు వెళ్తే కొలకలూరు వెళ్తానికి మార్గం కూడా చెప్పున్నాను. గుంటూరు నుంచి కానీ విజయవాడ నుంచి కానీ మనం నంది వెలుగు వెళ్తానికి చాలా బస్సులు ఉన్నాయి. నంది వెలుగు దగ్గర నుంచి 3 కిలోమీటర్ల దూరంలో ఈ కొలకలూరు గ్రామం ఉంటుంది. ఇక్కడ వెళ్ళొచ్చు. ఈ ఆలయ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. 10 మందికి ఈ ఆలయాల గురించి చెప్పండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఆలయాలు 10 మందికి చేరాలా, అందరికీ తెలియాల మన ఆలయాల గొప్పతనం. దానికోసం ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, ఈ ఆలయం గురించి మీకు పరిచయం చేయడానికి నాకు సహకరించినటువంటి నా బాల్యమిత్రుడు శ్రీ నరసింహమూర్తి, ఆయన గుంటూరులో ఉంటారు. వారికి నా కృతజ్ఞతలు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.